అండి అందరికీ. ఇవాళ వచ్చేసి కాకరకాయ వెల్లుల్లి కారం అండి. ఇలా మిక్సీ జార్ తీసుకొని ఒక స్పూను జీలకర్ర, ఒక మూడు ఉల్లిపాయలు కట్ చేసి ఇట్లా వేసేసుకోవాలి. ఒక ఆరు వెల్లుల్లి రెబ్బలు, కాకరకాయలు కడిగి పక్కన పెట్టుకోవాలండి. శుభ్రంగా కడిగి కడాయి పెట్టేసుకొని కడాయిలో గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసేసి మనం అందులో కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసేసి కొంచెం చింతపండు వేసుకోవాలండి. అందులో మనం కొంచెం చింతపండు వేసేసి ఇప్పుడు కడిగి పెట్టుకున్న కాకరకాయలను అందులో వేసేసుకోవాలి. మధ్యలో కాట్లు పెట్టి వేసుకోవాలండి. కాకరకాయలు మధ్యలో కాట్లు పెట్టి వేసుకుంటే లోపల దాకా బాగా ఉడికిపోతాయి. ఎక్కువసేపు ఉడకాల్సిన పని లేదండి మనకు. ఒక పది నిమిషాలు ఉడికితే సరిపోతుంది. పది నిమిషాలకు ఉడికిపోతాయండి కాకరకాయలన్నీ. ఇదిగోండి, ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసేసుకొని అవి కూడా కలిపేసుకోవాలి. ఉప్పు మంచిగా పట్టేలాగా కలపాలి వాటిని. కలిపేసి ఇప్పుడు కాసేపు కలిపేసి మూత పెట్టేసుకోవాలండి. ఇవి ఒక పది నిమిషాలు మగ్గితే సరిపోతుంది మనకు. నేను ఇట్లా కలిపేసిన తర్వాత మొత్తం మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను ఇప్పుడు మూత పెట్టేసి మూత పెట్టేసి కాసేపు పది నిమిషాలు ఉడికితే సరిపోతుందండి మనకు. ఇదిగోండి, ఇందులో ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలలో ఒక స్పూను పసుపు, ఒక నాలుగు స్పూన్ల కారం, నాలుగు స్పూన్ల కారం వేసుకొని అది తీసి ఇప్పుడు మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి వాటిని. ఇదిగోండి, ఇప్పుడు కాకరకాయలు అయితే ఉడికిపోయినాయండి. కాకరకాయలు ఉడికిపోయినాయి కదా. ఈ వాటర్ అంతా ఇనికిపోయేదాకా మనము కాకరకాయలను అట్లా ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు అయితే కాకరకాయలు ఉడికిపోతాయి ఇవి. ఇలా చేస్తే మనకి ఏంటంటే కాకరకాయ చేదు అనేది రాదండి మనకు. ఎంత తినాలంటే అంత తినాలనిపిస్తుంటుంది. ఇదిగోండి, మొత్తం వాటర్ అయితే ఇనికిపోయినాయి కదా. ఈ వాటర్ అంతా కొంచెం ఆరినాక కాకరకాయలు తీసి పక్కన పెట్టుకున్నాక కొంచెం ఆరినాక వాటర్ అంతా పిండేసేయాలండి. కాకరకాయలో వాటర్ ఉండొద్దు ఇప్పుడు, ఎందుకంటే మనము వేయించేటప్పుడు ఇరిగిపోతుంది అన్నమాట ముక్క. ఇప్పుడు కడాయి పెట్టేసుకొని మళ్ళీ మనము అందులో ఒక మూడు స్పూన్ల నూనె వేసుకోవాలండి. కడాయి వేడైనాక మూడు స్పూన్ల నూనె వేసుకొని నూనె వేడైనాక మనము ఈ కాకరకాయలు తీసి పక్కన పెట్టుకున్నాం కదా, అవి పిండుతూ మనము ఇందులో నూనె వేడైనాక నూనెలు వేసేసుకోవాలండి. అవి పిండాలి కాకరకాయలు అయితే. అదిగోండి, ఇప్పుడు వేసేసుకోవాలి నూనెలో. కాకరకాయ ఏమాత్రం కూడా వాటర్ ఉండొద్దండి. వాటర్ ఉంటే వేయించేటప్పుడు మనం అటు ఇటు తిప్పుతాం కదా, అప్పుడు ఇరిగిపోతాయి అన్నమాట.
కాకరకాయలు అన్ని కాకరకాయలు వేసేసుకొని అటు ఇటు తిప్పుతూ మంచిగా వేయించుకోవాలండి. ఎర్రగా వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. ఇట్లా మొత్తం ఎర్రగా వచ్చే వరకు వేయించుకొని రెండు పక్కలు తిప్పుతూ వేయించుకొని ఇలా ఇప్పటికైతే ఎర్రగా అయినాయి కదా. ఇదిగోండి ఇప్పుడైతే ఎర్రగా అయిపోయినాయి. ఏం చేసుకోవాలి, తిప్పుతూ వేయించుకోవాలండి, ఇరగకుండా చూసుకోవాలి. మనం ముక్కనైతే ఇరగకుండా చూసుకోవాలి. ఇదిగోండి ఆల్మోస్ట్ అయితే అయిపోయినాయండి, ఉడికిపోయినాయి ఇవి, మంచిగా వేగిపోయినాయి. ఇదిగోండి ఎర్రగా వచ్చేసినాయి. ఇట్లా రావాలన్నమాట మనకు. ఎర్రగా వస్తేనే మనము కాకరకాయ ఉల్లికారం అనేది టేస్ట్గా ఉంటుందండి. మనకు ఎటువంటి చేదు మాత్రం అస్సలు ఉండదండి ఇందులో. మనకి ఎంత తినాలంటే అంత తినాలనిపిస్తుంది. ఇది వచ్చేసి మన రోటీ కానీ, పుల్కా కానీ, చపాతీ కానీ, పప్పుచారు కానీ, రసం కానీ చేసి పక్కన పెట్టుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నములు ఇంకా బాగుంటుందండి, ఇది చాలా బాగుంటుంది. ఇప్పుడు నూనె, అదే నూనెలో నేను ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాను కదా వెల్లుల్లి కారము, ఆ కారం అయితే వేస్తున్నాను. నేను ఎటువంటి నూనె మాత్రం వేయలేదండి. మళ్ళీ కాకరకాయలు వేయించిన నూనె అది వేసాను. ఒక రెండు నిమిషాలు అయితే ఇది మనం పచ్చివాసన పోయేదాకా మనం కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి ఆ కారాన్ని మొత్తాన్ని. ఎందుకంటే కారము, పసుపు, ఉల్లిపాయలన్నీ పచ్చివే కదా, మళ్ళీ స్మెల్ వస్తుంది. పచ్చివాసన రాకుండా ఏం చేసుకోవాలి. ఇదే ఇలా దగ్గర పట్టినాక మనకు ఇట్లా మొత్తం దగ్గరికి కావాలన్నమాట. వేయించినాక దగ్గరికి అవుతుంది కదా, ఇట్లా దగ్గరికి అయినాక కలుపుతూ వేయించుకోవాలి మంచిగా. దగ్గరికి వచ్చేంత వరకు వేయించుకొని ఇప్పుడు మనం ఇందులో పక్కన పెట్టుకున్న కాకరకాయలన్నీ తీసి ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ కాకరకాయలు మొత్తం వేసేసి ఇప్పుడు మనం కాట్లు పెట్టి పెట్టాం కదా, అందులో అందులోకంతా నింపే నింపేసేయాలండి. ఈ కారం అంతా నింపేసేయాలి. ఇప్పుడు మనం గుత్తొంకాయకి ఎలా నింపుతామో దీన్ని కూడా అలాగే నింపేసేయాలి. ఇట్లా మొత్తం నింపాలన్నమాట. దాని లోపల కారము, ఉప్పు అన్నీ కాయకంతా పడుతుందండి మనకు మంచిగా పట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అన్నిట్లలాగా. ఇదిగోండి ఇట్లా నింపేసిన మనకి ఇట్లా అయింది కదా. ఇట్లా దగ్గరికి మొత్తం వేగాలండి. మంచిగా వేగితే అప్పుడు ఇగో ఇట్లా వేగింది కదా, కలర్ అంతా దగ్గరికి వచ్చేసి మంచిగా వేగిపోయింది. ఇప్పుడైతే మనకి ఇది రెడీ అయిపోయిందండి. ఇదిగోండి ఇలా వచ్చింది కదా, రెడీ అయిపోయింది. ఇది అన్నములకు కానీ పుల్కలకు కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. చేదు మాత్రం ఉండదండి ఇలా చేస్తే మనకు. ఓకేనా అండి. మనకి ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్.